ఎందుకో మరి గొడవ చేస్తా ఉంది, ఎందుకో మరి గొడవ చేస్తుంది. ఇప్పుడు thank you, thank you sir. ముఖ్యంగా ఇప్పుడు మీకు వినపడతా ఉంటుంది, ఎవరో ఎక్కడో ఏదో నొక్కుతా ఉంటే సౌండ్లు బయటికి వస్తూ ఉంటాయి. మరి ఎక్కడ నొక్కుతారో తెలియదు కానీ సౌండ్లు మాత్రం పటా పటా అంటూ సంగీతం పీకలు వలుకుతుంటాయి. అతనే వెంకటేశ్వర్లు గారు వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నా. దానవీర శూరకర్ణ టైప్ ఆ మూడు, ఐదు పాత్రలకు, ఆరు పాత్రలకు సంగీతం వాయించినటువంటి మహానుభావుడు డి వెంకటేశ్వర్లు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. చిట్టి రెండు చాలా వరకు పంపించారు నేనా? PG Venkateswarlu, PG Venkateswarlu. SP గారిని రావాల్సిందిగా కోరుతున్నాను సార్. అలాగే వేదిక మీదకి పాండురంగయ్య మహానుభావుడు రావాల్సిందిగా కోరుతున్నాను. అన్నా భాష అన్నా, అదే ఉన్నాడు. ఎక్కడికి ఎవరన్నా అవతలికి రా, అవతలికి. ఎస్. ఆయన ఎంతమందికి వాయిస్తాడో తెలియదు కానీ వామ్మో మామూలు వాయిద్యం కాదు. ఇప్పుడు వచ్చినటువంటి అతను 75 ఏళ్ళు ఉన్నాయి కానీ వాయింపుడు మాత్రం ఎక్కడా తక్కువ ఉండదు. సౌండ్ విపరీతంగా వచ్చేస్తుంది కాబట్టి వారికి కూడా నేను త్వరలో సన్మానం చేస్తాను. Thank you. చాలా yes, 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 yes. Panduranga గారి పేరు తర్తూరు దేవుడు, పాండురంగ స్వామి దేవుడు. మరి తర్తూరు చూశారో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా చూడాల్సినటువంటి పాండురంగ బాబా. ఇద్దరం పొద్దుగులో గంటసేపు మాట్లాడుకుంటాం. మా దస్తగిరన్న ఓకే, రమేష్ బాగా తీసుకునైనా వీడియోలు ఫోటోలు. Thank యూనా. ఇప్పుడు మా దస్తగిరన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎక్కువ సమయం లేదు కాబట్టి తొందరగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒక నిమిషం అన్న. నాకు మా
అరుణకుమార్తో అనంతపురం జిల్లాలో చాలా ఆడినాడు. అన్న నాకు చాలా, నా గురువు, నా తండ్రి హరిశ్చంద్ర పాత్రధారి నేర్పించినాడు. మా ఇంద్ర సార్ గారికి పాదాభివందనలు తెలియజేస్తాను.
Thank you Jayaram. మా చిన్నప్పటి నుంచి మా మిత్రులు, మేము బాగా సహకారం అందిస్తాడు. Thank you. ఇప్పుడు నేను ఏం చెప్పానబ్బా, కలిసి చదువుకునే రోజులు గుర్తు చేసుకుందామంటే నేను టైలరింగ్ చేస్తే వాళ్ళు అంగీలు కుట్టించుకునే వాళ్ళు, మళ్ళీ కాలేజీలో కలిసే వాళ్ళం. ఏమయ్యా అంగికి నిక్కరకు గుండీలు లేకుండా ఏం వాహ పెట్టామంటే ఏం పర్వాలేదు గాలి వస్తుంది అని చెప్పేవాడిని. Thank you.
సభకు నమస్కారం. ఖాదర్ బాబు, లక్ష్మీనాయక్, రామాంజనేయులు అండ్ ఖలీల్, మేము నలుగురము 78-81 degree classmates.
అన్న వచ్చాడు. మా ఇద్దరు మహానుభావులు. Thank you sir. భలే మంచి రోజు, పసందైన రోజు, ఇష్టమైన నాకు మంచి జరిగే రోజు. అభిమానులు అందరూ వచ్చి నా కలను మెచ్చి మీరు శుభాశీస్సులు అందించిన ఈ రోజు భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తుకు తెచ్చారు. నాతో పాటు చదివిన గుర్తులు ఇంకా ఉన్నాయి నాకు. మంచి మనసున్న మిత్రులు, మంచి మనసున్న పెద్దలు అందరూ వచ్చి ఆశీస్సు నాకిచ్చిన రోజు భలే మంచి రోజు, పసందైన రోజు, మరచిపోలేను నేను ఈ మంచి రోజు, ఈ మంచి రోజు. దస్తగిరన్నా, మా పెద్దల దస్తగిరన్న మాట్లాడాలి, సూక్ష్మంగా మాట్లాడి పద్యం పాడు.
ఇంకా కొంతమంది ఇద్దరు సన్మానం చేస్తున్నారు. కూతురా, మనవరాలు, ఖాదర్ బాబు గారి యొక్క మనవరాలు వచ్చి తాతగారిని సన్మానం చేస్తుంది. అల్లుడు కూడా, అల్లుడు, మేనల్లుడు.
ఇప్పుడు నా పుత్రరత్నం, కోడలు, కొడుకు, మనవడు, మనవరాళ్ళు, మరి మా బంధువర్గం అందరూ వచ్చేసారు. వారందరికీ ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు మీరు టైం ఇవ్వాలి, దయచేసి ఏమనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకు ఇది అవకాశం చాలా రేర్గా వస్తుంటుంది. అమ్మ రావాలి, మనవరాలు, అల్లుడు తొందర రావాలి. మా హీరో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసరు, నా క్లాస్మేట్, ఈ బుడలిద్దాలు నిక్కర్లు జోబులో.
ఎంతసేపు కావాలి?
మరి ఇద్దరు సోదరులు, అపూర్వ సోదరులు 5 మంది ఉన్నారు. 5 మంది ఎంప్లాయీసే. పెద్ద చాల సాబు గారి సంతానం అంటే అద్భుతం. మన డిప్యూటీ కలెక్టర్ గారి హుస్సేను వీళ్ళ తమ్ముడు, హుస్సేన్ తమ్ముడు ఈయన, వీళ్ళంతా నా క్లాస్మేట్ పెద్దోడు. ఎంత పెద్దోడైనా వీడే కదా. Right, thank you, thank you నాన్న, thank you నాన్న. రైట్, నువ్వు మర్చిపోకు రే, బుడలిద్దాలు తినేటి మర్చిపోకు, నిక్కర్లు వేసుకొని.
సార్ నమస్తే సార్. Hello sir.
నా మనవరాలు బిడ్డ బిడ్డ
ఏం లేదు సార్, సార్ మీ దగ్గర ఉందని డిఎస్పీ గారు చెప్తే
కంగ్రాట్స్ అమ్మా. మనవడు, మన్మడు, మా బిడ్డ కొడుకు మన్మడు.
చెప్పినాడు సార్, చెప్పినాడులే సార్. ఓకే.
మంచి మనసున్న నా వాళ్ళు మీరు, మీకు వందనాలు, అభివందనాలు, ఆశీస్సులు, శుభాశిస్సులు. ఓకే, thanks అమ్మా అందరికీ వచ్చినందుకు. Right right, thank.
Thanks అమ్మా, thanks తల్లి. మా కోడలు, మేనకోడలు, పెద్ద కొడుకు, మా పెద్ద కొడుకు పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు స్కూల్ హెచ్ఎంలు. చూడు, నేను ఊహించలేదు వీళ్ళందరూ వస్తారని, పూలమాలలు తీసుకొస్తారని, నా మెడల వేస్తారని కూడా అనుకోలేదు. ఎందుకు చేస్తున్నారు వీళ్ళు ఇంత కార్యక్రమం, డబ్బులు ఖర్చు పెట్టి అనుకుని ఇబ్బంది పడుతున్నారేమో అనుకున్నా, కానీ మనసు నిండా ప్రేమతో వచ్చిన మీ అందరికీ పేరు పేరున కళాభివందనాలు చెప్తున్నా. ఖాదర్ బాబు తరఫున చంద్రబాబు నాయుడు నేను చెప్తున్నా. Thank you. Thanks అబ్బా. నా భార్యకు ప్రత్యేకంగా వందనాలు చెప్తున్నా. ఏమే? ఆ? ఆమె చెప్తే కదా నన్ను ఇంటర్ ఎవరైనా భార్య సహకారం అంటే ఎంత పెద్దలైనా కావచ్చు. Right, thank you. నా మిత్రుడు ఇంతసేపు లక్ష్మీనాయక్ క్లాస్మేట్ అంటే కదా, స్వామిదాసు, నేను కూడా జాకెట్ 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 ఫోటో.